Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినప్పుడు మరి హన్నా అనబడుతున్నటువంటి స్త్రీ మరి పిల్లలు లేక ఎంతగానో దుఃఖముతో ఆయన సన్నిధికి వచ్చి మరి ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు నా దేవుని బిడ్డలారా మరి అక్కడున్నటువంటి దైవ సేవకుడు ఆమెతో మాట్లాడు మాట్లాడినటువంటి సంగతి మనకు తెలుసండి. నా దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మనకు తెలిసినప్పటికీ ఈ రోజున ప్రభు అంటూ ఉన్నాడు, ఇజ్రాయేలు దేవుడైనటువంటి ఇజ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్నటువంటి మనవిని ఆయన దయచేయునుగాక అని ఇక్కడ మరి రాయబడి ఉంది. చూడండి, దైవజనుడైనటువంటి ఏలి హన్నాతో మాట్లాడుతున్న మాట. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మరి పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా మాట్లాడటానికి ఇష్టపడి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా ఈ వాక్యం ద్వారా ఆయన నిన్ను బలపరచటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏ మాట అది అనంటే, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక. నా దేవుని బిడ్డలారా చూడండి, నీవు ఏ మనవి అయితే దేవునితో చేసుకుని ఉన్నావో, ఏ యొక్క విషయములో అయితే నీవు ప్రార్థనలో పంచుకొని ఉన్నావో, పాదాలు ఆయన పాదాలు పట్టుకొని వేటి వేటి కొరకైతే గోజారావో, వేటి వేటి కొరకైతే నీవు ప్రభు సన్నిధానములో ఇదిగో మరి ఆయన మీద ఆనుకొని ఉన్నావో, ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఇదిగో ఆయన నీ మనవి ఆలకించి దానిని నీకు దయచేయునుగాక అంటున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనము చూడండి, మనము ఆయనకి మొరపెట్టుకున్నప్పుడు, మనము ఆయనకి మనము మరి ప్రార్థించినప్పుడు ఆయన నిశ్చయముగా మన ప్రార్థనను ఆయన అంగీకరిస్తున్నాడంట.
అందుకనే మనం చేసుకున్న ప్రతి మనవిని కూడా మనకు ఆయన దయచేస్తూ ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏ విషయముల కొరకైతే చింతిస్తున్నావో, దుఃఖపడుతున్నావో, బాధపడుతున్నావో, కన్నీళ్లు కారుస్తున్నావో, వేటి వేటి కొరకైతే నువ్వు ఇదిగో నలిగిపోతున్నావో, ఈ యొక్క ఉదయకాలం ముందు ప్రభు యొక్క వాక్యం అంటది, ఆయన నీ మనవి ఆలకించి నీకు వా దానిని దయచేయునుగాక. కనుక నా దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ఈ వాక్యం విన్నటువంటి నా దేవుని బిడ్డలారా బలము నొందుకొని, ఇదిగో ధైర్యము నొందుకొని ప్రభు నా జీవితంలో ఇవి జరిగించబోతున్నాడని ఒక పూర్ణమైన విశ్వాసముతో ముందుకు సాగినప్పుడు ప్రభు మనకు ఆ రీతిగా సహాయం చేసి నడిపించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమేనా ప్రభా, నువ్వు నమ్మదగిన దేవుడు నైనా, నీకు వందనాలు యేసయ్యా. అయా ఇదిగో మా మనవులన్నీ మీరు ఆలకించే దేవుడు, ఆ రీతిగానైనా మాకు దయచేసే గొప్ప దేవుడు కనుక నా తండ్రి కృపనిచ్చి నడిపించి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.